Hi hello welcome to T F C News channel. Chandrababu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ మద్యం దుకాణాలను రద్దు చేస్తూ తాజాగా ఆర్డినెన్స్ జారీ చేసింది. రిటైల్ మద్యం దుకాణాలకు అనుమతిస్తూ చట్ట సవరణ చేసింది. ఇక గత ప్రభుత్వంలో ఉన్న మద్యం పాలసీని రద్దు చేసి కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చే క్రమంలో ఈ నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీ అమల్లోకి రానుంది. వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త లిక్కర్ పాలసీ రానుంది. కొత్త మద్యం పాలసీ ప్రవేశపెట్టేందుకు ఇటీవల సమావేశమైన ఏపీ మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ హయాంలో వరకు అమలు అయిన పాత విధానంలోనే మద్యం దుకాణాల్లో లిక్కర్ విక్రయాలు జరిపేందుకు chandrababu ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా మద్యం రిటైల్ వ్యాపారం మొత్తం ప్రైవేట్ వారికి అప్పగించనున్నారు. అయితే అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీని రాష్ట్రంలో అమలు చేయనుండగా ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు లేనందున ఆర్డినెన్స్ తీసుకొచ్చి ప్రభుత్వ మద్యం షాపులను రద్దు చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు వైన్ షాపులు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కొత్త మద్యం దుకాణాల్లో గీత కార్మికులకు పది శాతం దుకాణాలు కేటాయించనున్నారు. ఈ క్రమంలోనే మూడు వందల నలభై మద్యం షాపులను కల్లు గీత కార్మికులకు chandrababu సర్కార్ కేటాయించనుంది. మరో మూడు వందల తొంభై ఆరు దుకాణాలను అదనంగా నోటిఫై చేయనున్నారు. chandrababu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ మద్యం దుకాణాలను రద్దు చేస్తూ తాజాగా ఆర్డినెన్స్ జారీ చేసింది. రిటైల్ మద్యం దుకాణాలకు అనుమతిస్తూ చట్ట సవరణ చేసింది. ఇక గత ప్రభుత్వంలో ఉన్న మద్యం పాలసీని రద్దు చేసి కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చే క్రమంలో ఈ నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీ అమల్లోకి రానుంది. వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త లిక్కర్ పాలసీ రానుంది. కొత్త మద్యం పాలసీ ప్రవేశపెట్టేందుకు ఇటీవల సమావేశమైన ఏపీ మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ హయాంలో వరకు అమలు అయిన పాత విధానంలోనే మద్యం దుకాణాల్లో లిక్కర్ విక్రయాలు జరిపేందుకు chandrababu ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా మద్యం రిటైల్ వ్యాపారం మొత్తం ప్రైవేట్ వారికి అప్పగించనున్నారు. అయితే అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీని రాష్ట్రంలో అమలు చేయనుండగా ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు లేనందున ఆర్డినెన్స్ తీసుకొచ్చి ప్రభుత్వ మద్యం షాపులను రద్దు చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు వైన్ షాపులు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కొత్త మద్యం దుకాణాల్లో గీత కార్మికులకు పది శాతం దుకాణాలు కేటాయించనున్నారు. ఈ క్రమంలోనే మూడు వందల నలభై మద్యం షాపులను కల్లు గీత కార్మికులకు chandrababu సర్కార్ కేటాయించనుంది. మరో మూడు వందల తొంభై ఆరు దుకాణాలను అదనంగా నోటిఫై చేయనున్నారు.